గత జన్మలో మనం ఎవరం, మనం ఏ జన్మ ఎత్తాం, ఈ జన్మ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది, దీని తర్వాత నెక్స్ట్ జన్మలో ఏమవబోతున్నాం అంటే గత జన్మ, ప్రస్తుత జన్మ, వచ్చే రాబోయే జన్మ, ఈ మూడు జన్మలకి ఒక సీక్వెన్స్ ఉంటుందన్నమాట. ఆ సీక్వెన్స్ని తెలుసుకోవడానికి మనకి మహర్షులు, ఋషులు అందరూ వాడేసుకుంటారు. ఏ చెప్పినా వేదాల ఋషులు, మహర్షులు అని చెప్పుకుంటారు. కానీ నిజంగానే మన మహర్షుల విజ్ఞానాన్ని మనం ఏదో మన స్వార్థపూరితంగా ఉపయోగించుకోకూడదు. ఋషులు అన్న వాళ్ళు ఖచ్చితంగా దిశానిర్దేశం చేశారు. మనకి ఈ సృష్టి ప్రారంభం నుంచి జీవి అనేటటువంటి వాడు పుట్టాడు. అప్పుడు డిసైడ్ అయిపోయింది అనమాట, ఎన్ని వేల మంది సృష్టి సృష్టించాడు. చెట్టు పుట్ట ఇవన్నీ కూడా ఒక్కసారి ఆరంభమైన తర్వాత బ్రహ్మదేవుడు మూడు రోజుల్లో సృష్టించేశాడు. బ్రహ్మదేవుడు ఏం చేశాడండి, ఫస్ట్ వినాయకుడిని ప్రార్థించకుండా ఆయన తన సృష్టి ప్రారంభించేశాడు. వినాయకుడు ఎప్పుడైతే అడ్డంకులు వచ్చేస్తున్నాయి, బ్రహ్మదేవుడు స్థాయిలో వాడికే ఏం చేయాలో అర్థం కాక అప్పుడు ఓహో నాకంటే గొప్పడు మహాగణాధిపతి ఉన్నాడు, విఘ్నాలకు అధిపతిని అప్పుడు ఆయన ప్రార్థిస్తే అప్పుడు వినాయకుడు ఆ విశేష జ్ఞానాన్ని బ్రహ్మదేవుడికి అందించాడు. అప్పటి నుంచి ఇంకా సృష్టి మొదలైంది. మరి అప్పుడు సృష్టి సృష్టించేసిన తర్వాత ఏమైందంటే సత్యలోకం వచ్చింది, తర్వాత త్రేతాయుగం, తర్వాత సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కృష్ణుడి కాలం, తర్వాత కలియుగానికి వచ్చింది. ఆర్డర్ ఉంది. అంతేగాని కొత్తగా చాలామంది ఈ మధ్యకాలంలో వీడియోస్ మన మిత్రులు అనుకోండి, కానీ వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కాదు, కానీ ఫిలాసఫీని తప్పు చెప్తే నేను ఖచ్చితంగా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఇది మొదటి జన్మ అనేది తప్పు అనమాట. ఇది మొదటి జన్మ మనకు తెలుస్తుందా అన్నాడు, అది చాలా తప్పది. మరి ఎవరికి మొదటి జన్మ కాదు ఇది. It is a continuous process, అవిచ్ఛిన్నంగా నా కంటిన్యూస్గా వెళుతుంది. సో ఇలాంటి ఈ సృష్టిలో మనకి కొన్ని సంకేతాలు అందుతాయి. ఏమిటంటే మనము ఒక రోడ్డు మీద మనం మనుషులు కనబడతారు. కనబడినప్పుడు ఏమంటే మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అంటాడు కదా. అలాగే ట్రైన్లో వెళ్తుంటాం, బస్సుల్లో వెళ్తుంటాం, ప్రయాణికులు ఏమన్నా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందనో, లేకపోతే ఒక ఒక వ్యక్తిని చూసినప్పుడు మనకి ఆప్యాయత కలుగుతుంది వాళ్ళ మీద. ఒకరిని చూస్తేనేమో కొట్టాలనిపిస్తుంది. అందుకే సామెత ఏమొచ్చింది, ఒకరిని చూస్తే పెట్టాలనిపిస్తుంది, ఒకరిని చూస్తే తిట్టాలనిపిస్తుంది అని చెప్తాం. ఎందుకనంటే అది పూర్వజన్మ లింక్. నాకు ఎంతోమందిని చూశాను నేను. ఇప్పుడు జ్యోతిష్కులు బోల్డ్ మంది ఉంటారు కదా, మరి ఎవరి కస్టమర్స్ వాళ్ళకే చేస్తారు. విచిత్రం చూడండి, కిరాణా షాపులు రెండు ఉంటాయి ఒక వీధిలో. మా ఆ ఫస్ట్ కస్టమర్కి ఆయనకి పూర్వజన్మలో రుణపడిన వాళ్ళు మాత్రమే ఆయన దగ్గరికి వెళ్తారు. ఇక రెండో షాప్ ఉన్నవాడికి ఈయన పూర్వజన్మలో ఈయనకి రుణం ఉన్నవాళ్ళు, ఈయన తినేసింది ఈయన దగ్గర వాళ్ళ రుణమో వాళ్ళ దగ్గర ఈయన రుణమో వాళ్ళు మాత్రమే వెళ్తారు. ఇది తెలియనటువంటి సూక్ష్మ రహస్యం తెలియనటువంటి వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, ఏమండి గురుగారు ఆయన షాప్కి తెగొచ్చేస్తున్నారు, ముందు మేము పెట్టాం, మాది డౌన్ అయిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు, ఏదైనా యంత్రం ఇవ్వండి అంటారు. మన వాళ్ళు రెడీగా ఉంటారు, మన పంతుళ్ళు రెడీగా వేసేద్దామా అని. అందుకని యంత్రం వేసేస్తాం.
లేకపోతే వశీకరణ పూజ చేసేస్తామంటారు. కానీ నువ్వు ఎన్ని యంత్రాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎంత చేసినా వాడు అక్కడికే వెళ్ళిపోతాడు. కాబట్టి ఇది ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాలి. చాలామంది లక్షల రూపాయలు పోగొట్టుకుంటున్నారు. ఇది అవతల వాడికి చెక్ పెట్టడం కోసం మా దగ్గరికి ఆకర్షించేలాగా చేయండి, ఏదో యంత్రం పెట్టండి అనేది చాలా తప్పు అనమాట. ఎందుకంటే రుణానుబంధం ఉంటుంది. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం. మన ఇంట్లో పెళ్ళాము, పిల్లలు, మన ఇంట్లో పెంచుకునే పిల్లులు, కుక్కలు, కోళ్ళు అన్నీ పిల్ల ఇవన్నీ కూడా రుణానుబంధమే అనమాట. రుణం అయిపోగానే మనకు ఫటక్ మన కట్ అయిపోతారు వాళ్ళు. ఒక్కొక్కడికి ఎనిమిది సంవత్సరాల నుంచి బుర్ర తినేసే వాళ్ళు ఉంటారు. బుర్ర తినేసి రోజు డైలీ ఫోను ఇలా చేసిన తర్వాత వాళ్ళు సడన్గా కట్ అయిపోతారు, లేదా మనమే కట్ చేసేస్తాం, అంతే, అక్కడితో రుణం అయిపోద్ది అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ట్రైనుల్లో కానీ బస్సుల్లో కానీ మనం నడిచినప్పుడు కానీ ఎక్కడైనా సేమ్ టు సేమ్ ఏమండి మిమ్మల్ని చూసినట్టుందండి అంటాం. అది ఏదో సరదాగా అన్నారని మనం పేలవంగా తీసుకుంటాం, కాదు, పూర్వజన్మ లింక్. కొంతమంది ఒకటి లవ్ చేసేస్తారు, ఒకరిని లవ్ చేసేసి సడన్గా వాళ్ళు కట్ అయిపోతారు, వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు ఆ లవ్ చేసినడితో అక్కడితో లింక్ కట్, ఇంక మళ్ళీ కొత్త వేరే వాళ్ళతో పెళ్ళి అవుద్ది. ఇక్కడ లవ్ లేదు, గివ్ లేదు, వేరే వాళ్ళతో పెళ్ళి అవుద్ది, ఇది కంటిన్యూ అవుద్ది రుణం. ఈ ఈ అమ్మాయి ఫలానా వాడిని లవ్ చేసిందన్న విషయం తెలిసి కూడా ఈ రుణానుబంధం ఉన్నటువంటి వ్యక్తి కంటిన్యూ అవుతాడు. మాకు తెలిసినటువంటి వాళ్ళల్లో ఒక ఒకళ్ళు ఏం చేశారంటే ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. చేసుకుని కొంతకాలం తిరిగారు. తిరిగిన తర్వాత వాళ్ళ అమ్మ వచ్చి విడగొట్టేసింది. ఇదే ఫస్ట్ మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్ అని చెప్పి చెప్తుంటే ఎవడో పెళ్లి చేసుకోవట్లే. ఫస్ట్ మ్యారేజ్ అని చెప్పి పెళ్లి చేసేసింది బ్రహ్మాండమైన వాళ్ళకి. వాళ్ళకి చక్కగా పిల్లలు కూడా పుట్టేశారు. వాళ్ళు ఇంకా భ్రమలోనే ఉంటారనమాట. ఫస్ట్ మ్యారేజ్ అబ్బా మేము చేసుకున్నామని, కానీ సెకండ్ మ్యారేజ్ ఆల్రెడీ అది విడిపోయిన స్టోరీ ఎవరూ చెప్పలేదు. విచిత్రం ఏంటంటే చిన్నది ఉంటేనే నోట్లో నువ్వు గింజ లేకుండా అందరూ చెప్పేస్తారు. కానీ ఆ అమ్మాయి విషయం చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటంటే పూర్వజన్మలో అమ్మాయి పుణ్యం చేసి ఉండొచ్చు. మరి ఇలా అనేక రకాల రుణానుబంధాలు. నాకు చిన్నప్పుడు మాది రాజమండ్రి, మరి మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదివాం. Railway mixed high school English మీడియంలో టెన్త్ క్లాస్ వరకు చదివిన తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రాజమండ్రిలో జూనియర్ ఇంటర్ చేరాం. చేరినప్పుడు నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు ధవళేశ్వరం ఉంది మాకు దగ్గర. మా ఫ్రెండ్స్ కొంతమంది ధవళేశ్వరంలో ఉన్నారు కాబట్టి అక్కడ వెళ్ళేవాళ్ళం. కానీ ఈ ఈ పార్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఇంజనీర్స్ ఉన్న గవర్నమెంట్ క్వార్టర్స్లో ఒక వెళ్ళేవాళ్ళం కాదు. నాకు ఎప్పుడూ ఒక కల వస్తూ ఉండేది, ఒక రామాలయం. ఆ రామాలయం యాజ్ it ఈస్గా ఒకలాగే వస్తుంది. ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి, చిన్నప్పటి నుంచి రెండో క్లాసు, మూడో క్లాసు, నాలుగో క్లాసు, మరి ఆటగాడిలాగా ఎదిగిపోయాను టెన్త్ క్లాస్ వరకు. అప్పుడు కూడా టెన్త్ క్లాస్లో కూడా అదే కళ. ఏమిట్రా ఈ కళ ఎక్కడుంది, ఏదో మామూలుగా వచ్చిందేమోలే అనుకున్నా. కానీ రిపీటెడ్గా సేమ్ ఎందుకు వస్తుంది అనే ఆలోచన, ఒక డౌట్ ఉండేది నాకు. తర్వాత మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చేరిన తర్వాత మా క్లాస్మేట్స్ మాధురీలత, మాధవీలత అని ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి అమ్మాయిలు ఇద్దరు చేరారు. చేరితే అక్కడ ఏం జరిగింది, వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం. అంకుల్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంకుల్ మమ్మల్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే వాళ్ళ క్వార్టర్స్లో నేను ఆ రామాలయం చూశాను. అయ్యా బాబోయ్, రోజు కల్లోకి వచ్చేటటువంటి ఈ యొక్క దేవాలయం ఎక్కడుందా, ఆశ్చర్యపోయాను నేను. అణు వణువు అలాగే ఉందన్నమాట కల్లో వచ్చినట్టు. ఇంకొక ఆవిడ ఉన్నారు, ఆవిడ మరి మార్టర్లో ఉంటారు, రాజలక్ష్మి గారని. ఆవిడకి రోజు ఆమె నాగుపాము కింద అని కలొస్తూ ఉంటుందట, అనుభవం అనిపిస్తూ ఉంటుందట నాగుపాము అని. తానే పాము అన్నట్టు, తానే ఇదన్నట్టు అలా కలలు రావడం, పాముల కలలు రావడం, ఇవన్నీ ఏంటి గురువుగారు అని అస్తమానం అందరికీ ఫోన్లు చేసి అడుగుద్ది. అమ్మ పూర్వజన్మలో నువ్వు నా నాగజన్మ అనేది అలా. కొంతమంది గమనించండి, పగబట్టేస్తారు వీళ్ళు. వీళ్ళు ఒక రకం బ్యాచ్ పగబట్టేసి అవతల వాడు తప్పు చేశాంట్రా మొగుడా క్షమించరా నాయనా అన్నా సరే వీళ్ళు ఏమంటారు, కాటేస్తూనే ఉంటారు. మన పక్కనే ఉంటారు, మనం పెట్టింది తింటారు, మనం మనల్ని కాటేస్తూ ఉంటారు. ఇది నా ఇది నాగుపాములు అనమాట వీళ్ళంతా పూర్వజన్మలో. బుస్ మన కోపం వస్తుంది కొంతమంది ఇళ్లలో పిల్లలు ఎరగొట్టేస్తూ ఉంటారు అన్నీ. సో ఇలాగా ఇంకోడు ఉంటాడు, ఎంత తిట్టినా వాడు దులుపుకొని పోతాడు. వాడు దున్నపోతు జన్మ అంటారు దాన్ని. అంటే ఇతరుల కోసమే కష్టపడుతూ ఉంటాడు వాడి జన్మ అంతా. పూర్వజన్మలో వాడు దున్నపోతు అనమాట. అంటే పూర్వజన్మ అనగానే జాతకాల్లో తెలిసిపోవాలా, చక్రాల్లో ఉండాలా, చక్రాల్లో ఉన్న గ్రహాలను బట్టే అంటే మళ్ళీ జ్యోతిష్కులు కమర్షియల్ బిజినెస్ చేసేస్తున్నారు వీళ్ళు. నేనేదో గత జన్మల గురించి, ప్రస్తుత జన్మ గురించి, పూర్వజన్మ గురించి మనం ఏదో మనం వీడియో రిలీజ్ చేస్తాం. దాన్ని చూసిన తర్వాత ఇక అందరు కాపీలు కొట్టి మేము గత జన్మలో ఈ ఈ రాసులు చెప్ప ఈ యొక్క ఇళ్లలో ఈ గ్రహాలు ఉన్నాయి. అంత జ్యోతిష పండితులా మీరంతా? ఏ గత జన్మలు చెప్పేస్తారా, ప్రస్తుత జన్మ చెప్పేస్తారా, నెక్స్ట్ జన్మ చెప్పేస్తారా, ఏ గ్రహాల కాంబినేషన్స్ చెప్పేస్తారా? పుస్తకం పట్టుకుని వచ్చి చెప్పించుకుంటా మళ్ళా మొహమాటం లేదు అందరినీ. ఒక్క జ్యోతిషం ప్రిన్సిపల్ తీసుకుంటే కొన్ని వందలు ఉంటాయన్నమాట. మోహన్ పబ్లికేషన్ రాజమండ్రి చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్ది, దా వాడి ఎదుర్కొండగా గొల్లపూడి పబ్లికేషన్లో మా రూముల నిండా పుస్తకాలు. ఆనాటి గౌరీ తిరుపతి రెడ్డి వాస్తు పుస్తకాల దగ్గర నుంచి మా గురువుగారు అయినటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, మా గణపతి శాస్త్రి గారు, చల్లా గణపతి శాస్త్రి గారు, రామగణపతి శాస్త్రి గారు, అన్నదమ్ములు ఇద్దరు తెలుగు పండిట్స్ వాళ్ళు. వీళ్ళంతా జ్యోతిష సార్వభౌములు. బెంగళూరు వెంకటరామన్, శకుంతలాదేవి మా గురువుగారు పెడితే రాజమండ్రిలో రా ఉమారామలింగ కళ్యాణ మండపంలో కాన్ఫరెన్స్లు పెడితే ఏదో ఇంగ్లీష్ వచ్చి నన్ను రాయరా అనేవాడు. డిజర్టేషన్స్ ఆ మీటింగ్స్కి వెళ్ళేవాళ్ళం. Shakuntaladevi world human computer last ten డేస్లో, లాస్ట్ టెన్ ఇయర్స్ ఆమె చనిపోయేటప్పుడు నేను నేను ఆమెతో మూవ్ అయ్యాను. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు అనేకమైన వీడియోస్లో నేను చెప్పాను. అనుపమ వాళ్ళ అనుపమ బెనర్జీ వాళ్ళ కూతురు పెళ్ళి మేము కుదిర్చింది. అంటే మరి ఏదో మేమేదో ప్రజలను ఉద్ధరించాలి, ప్రజలకు ఏదో నాన్ కమర్షియల్గా చెప్పాలి అంటే ఇంక వీడియోలు పెట్టేటివి అందరూ, గత జన్మ, ప్రస్తుత జన్మ, వచ్చే జన్మ అని. ఏదో ఏదో రాహువు చూపిస్తాడు, తర్వాత గత జన్మలో మేము ఈ రాశులను బట్టి చెప్పేచ్చు. ఒక నాడీ శాస్త్రం ఒకటి తగులడింది. అది అప్పట్లో ఒరిజినల్గా చెప్తున్నారేమో అని అనుకునేవారు, భ్రమలో ఉండేవారు. అప్పుడు అదేమేం కరెక్ట్ ఏం కాదు. వాళ్ళు నీ మొదటి అక్షరం ఏంటి, నేనేమో అంత గొప్పగా చెప్పేస్తున్నారని వెళ్ళేవాడిని. మొదటి అక్షరం ఏంటి? చా. మీ అమ్మ పేరు లక్ష్మీదేవి పేరులో మొదటి అక్షరం, మీ నాన్న పేరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివుడి పేరులో మొదటి అక్షరం.
అని వీళ్ళిద్దరికి ఇదేనా జంట, వీళ్ళ కలిసిపోయిన తర్వాత పిల్లలు ఇద్దరా ముగ్గురా, ఒక ఆకులో మూడు చూపిస్తుంది, ఏంటిదంతా నాటకాలు, అంతా కరెక్టా నాడీశాస్త్రం? జనాలేమో అబ్బో నాడీశాస్త్రం చెప్పేస్తున్నారు. మా గురుదేవులైనటువంటి నండూరి శ్రీనివాసరావు గారు వాళ్ళ అమ్మగారికి వేపిస్తే భీమవరంలో వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగాలేనప్పుడు వెంటనే చచ్చిపోతారు ఆరు నెలల్లో అని వెంటనే చెప్తే, ఆవిడ తర్వాత తీసుకెళ్ళి ఆయన మా గురుదేవులు తీసుకెళ్ళి ఆయన్ని గాణగాపురం దత్తాత్రేయ స్వామి వారి గుడి దగ్గర పెడితే పదేళ్ళు బతికారు ఆవిడ ఆయన అనుగ్రహంతో. ఏమైంది మరి నాడీశాస్త్రం? అప్చెప్పించుకుంటా మాస్టర్ ప్రొఫెసర్ నేను పుస్తకాలు పట్టుకుని వస్తాను. ఇది సరదాగా చెప్పకూడదు. మొదటి జన్మ ఇది, మొదటి జన్మ తెలుస్తుందా నీకు? మొదటి జన్మ ఉంటుందా అసలు? First you are are you the Brahma? బ్రహ్మదేవుడు అను. బ్రహ్మ ఒక నిర్మాణ క్రమ ప్రకారము వేదం శాస్త్రం చెప్పింది. ఆ సృష్టిని సృష్టించిన తర్వాత అది అలా కంటిన్యూ అవుతూ వస్తుంది అది. కాబట్టి ఈ జీవులందరూ కూడా they will transform, law of conservation of energy physics చెప్తోంది, they will repeat, they are taking the births. Bhagavad Gita చెప్తుంది. డార్విన్ క్రియేషన్ గురించి చెప్పలేకపోయాడు, ఓన్లీ ఎవల్యూషన్ గురించి చెప్పగలిగాడు. ఏమన్నాడు? ఆల్ the animals, ఈ యొక్క కోతి, చింపాంజీ ఇలాంటివన్నీ కూడా మంకీ నుంచి మనిషి పుట్టాడని చెప్పాడు. అది తప్పుడు ఫిలాసఫీ, తర్వాత ఫిలాసఫీ తర్వాత చూద్దామని. And Einstein could not define the creation, the law of creation, such hidden secrets. మొదట అంత నచికేతుడు, యముడు నచికేతుడికి చెబితే, ఇయరే నాయన దేవతలకే తెలియదురా ఇది, ఋషులకే తెలియదురా నాయన, నీకు అన్నీ ఇస్తాను, భార్యని ఇస్తాను, పిల్లల్ని ఇస్తాను, కారుల్ని ఇస్తాను, ఎంజాయ్ చేయి, ఈ జీవన్ మరణ రహస్యాల గురించి అడక్కు, ఈ పూర్వజన్మ జన్మల గత జన్మల వచ్చే జన్మల రహస్యాలను అడక్కనాయన అంటే నచికేతుడు ఎంత టెంప్ట్ చేసినా యముడు ఆయన వినకుండా ఆయన అనుకున్నది తెలుసుకున్నాడు. బ్రహ్మ రహస్యాన్ని బద్దలు కొట్టాడు ఆయన నచికేతుడు, చిన్న పిల్లగాడు. వీళ్ళని ఈజీగా చెప్పేస్తున్నారు గత జన్మల గురించి. కాబట్టి భగవద్గీత డిఫైన్ చేసింది, నువ్వు కనుక ధర్మ మార్గంలో వెళ్ళకపోతే నీచ కం నీచ మర్త్యాది యోనుల్లోకి విసిరేస్తాను కబడ్డార్ అని చెప్పి ఆయన శ్రీకృష్ణ భగవానుడు క్లియర్గా వార్నింగ్ ఇచ్చాడు, బ్రతిమాలలా శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే గత జన్మల్లో ఏ పాపాలు చేస్తే మనకి ఈ జన్మల్లో ఏమి జన్మలు వస్తాయి, పుణ్యాలు చేస్తే ఏ జన్మలు వస్తాయి, గత జన్మల్లో పాపాలు చేస్తే ఏమి శిక్షలు వేస్తారు అనేటటువంటిది గరుడ పురాణం డిఫైన్ చేసింది, చెప్పగలిగింది. అలాగే అనేకమైనటువంటి పురాణాలన్నీ కూడా గురుచరిత్రలో కూడా ఏ తప్పు చేస్తే గత జన్మలో ఈ జన్మలో గుడ్డివాళ్ళుగా ఎలా పుడతాము, అనేక రకాల జన్మలుగా ఎలా తీసుకుంటాము అనేది శ్రీ గురు చరిత్రలో శ్రీపాద నరసింహస్వాముల వారు, గురుదేవులు నరసింహ సరస్వతి స్వాముల వారు చెప్పారు. మరి ఇవన్నీ ఏమైనా ఆధారాలు లేకుండా నెక్స్ట్ జన్మ వచ్చే జన్మ అంత గొప్ప విద్వాంసులా మీరంతా?
కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. వాళ్ళ గురించి ప్రజలకు కావాల్సింది ఒక్కటే. ద శ్రీకృష్ణ భగవానుడు ఎలా ఉంటుందంటే, ఇది గత జన్మల పరంపర ఎలా ఉంటుందంటే, శివుడు పరమేశ్వరుడు ఒక ఐదు వేల సంవత్సరాల బ్యాక్ వచ్చాడు, ఎద్ద పట్టుకొని ఊరూరా తిరిగాడు. నమశివాయ శాంతాయ, I'm giving you the proofs, literature. Ananda Marg గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆయన జస్ట్ ప్రౌట్లో ఒక ఫిలాసఫీ ఇచ్చారు. ఆ ఫిలాసఫీలో ఒక చాప్టర్ పట్టుకుంటేనే డాక్టర్ రవి భాత్రా అనేటటువంటి వ్యక్తి, ప్రొఫెసర్, సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ కాలిఫోర్నియాలో ప్రొఫెసర్కి ఎకనామిక్స్లో నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ త్రీలో నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఆయన తయారు చేశాడు. రామకృష్ణ పరమహంస గురుదేవులైనటువంటి తోతాపురి నాలుగు వందల సంవత్సరాల తర్వాత ప్రభాత్ రంజన్ సర్కార్ కోసం వెయిట్ చేశాడు. మహాపురుషుడు మీరు, మీ ఆవిర్భావం వచ్చిన తర్వాత నాకు మోక్షం వస్తుందని ఆయన గురుదేవులైనటువంటి స్వరూప ఆయన అవధూత అవధూత ఆచార్య స్వరూప స్వరూపానంద అవధూత అంటే వైజాగ్లో ఉన్న స్వరూపానంద కాదు నాయన, డూప్లికేట్లు కాదు, ఆనంద మార్గ వాళ్ళు ఎప్పుడు ఒరిజినల్. ఆయన స్వయంగా the most senior, the president of the Anand Marg, the international ashrams with covered in one eighty కంట్రీస్లో ఉన్నాయి, త్రీ హండ్రెడ్ బ్రాంచెస్ ఇండియాలో వర్క్ చేస్తున్నాయి, యుఎన్ఓలో ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉంది, ఎన్జిఓ గ్రూప్లో అంత రికార్డు ఉన్నటువంటి ఆయన స్వయంగా చూసి చెప్పారు తోతాపురిని. అప్పుడు దాకా వెయిట్ చేస్తే అప్పుడు మోక్షాన్ని ఇచ్చారు, రాజాది రాజ యోగాన్ని ఇచ్చి జీవన్ముక్తుడిని చేశారు ఆయన. ఆయన నేతాజీ సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు. కాబట్టి ఎంత తతంగం ఉంటుంది ప్రతి ఒక్కళ్ళ. ఇప్పుడు అంబానీ, ముఖేష్ అంబానీ, రమన్ మాకు తెలుసు, మా ఆశ్రమానికి వస్తారు, మీకు తెలుసా? అనంత్ అంబానీ మాతో మాట్లాడతాడు, మీకు తెలుసా? మా ఆనంద్ మార్గ్ ఆశ్రమానికి ముంబై ఘాట్కోపర్, వెస్ట్ అంధేరిలో, తర్వాత ఈ యొక్క అంబోలీలో ఫిల్మ్ నగర్ దగ్గరికి వస్తారు మా Anand Marg every second Sunday. ఇక్కడ వాళ్ళ కజిన్ అయినటువంటి Food Facts Fertilizers Limited managing director Sushil Goenka, వాళ్ళ ఓంప్రకాష్ గోయంకా, సీమా దీది, సీమా గోయంకా దీది, వాళ్ళ భార్య, అన్న కొడుకు సంజయ్ గోయంకా, వాళ్ళంతా వస్తారు ఇక్కడ సైదాబాద్ కాలనీ లక్ష్మీనగర్లో ఉన్న ఆనంద్ మార్గ్ ఆశ్రమానికి. అటువంటి గురుదేవులు వీళ్ళందరికీ కూడా టాటా, రతన్ టాటా వీళ్ళందరికీ కూడా ఇలా పట్టుకొని ఆజ్ఞాచక్రాన్ని ఇలా ముట్టుకుని ఆయన పూర్వజన్మను చెప్పేవారు, చూపించేవారు. అంటే మొదలు పెట్టేసి ఎవడు పడితాడు యోగులైపోతారా? ఆనంద్ మార్గ్ ప్రభాత్ రంజన్ సర్కార్ని యావత్ ప్రపంచం దండం పెట్టింది, జగద్గురు ఆయన. ఇప్పుడు ఈ కాలంలో ఎవడు పడితే ఆడే జగద్గురు, ఎవరు పడితే నేను సద్గురు, ఎవరు పడితే నేను సద్గురువు అని చెప్పుకుంటున్నారు. మరి ఆనంద్ మార్గ్లో ఆయన ఈ యొక్క విధానాన్ని ఇచ్చి పూర్వజన్మని మీ కుండలిని శక్తిని జాగృతం చేసేస్తారంటే ప్రతి ఒక్కడు నేను జాగృతం చేసేస్తా, నేను జాగృతం చేసేస్తా. ఈ రోజున రామ్దేవ్ బాబా కూడా, ఈ రోజున శ్రీ శ్రీ రవిశంకర్జీ కూడా, మీ అందరికీ తెలియదు, ఆనంద్ మార్గ్లో మెడిటేషన్ తీసుకున్నారు వాళ్ళు. అనేక సందర్భాల్లో వాళ్ళే చెప్పారు ఇంటర్వ్యూస్లో. వాళ్ళు ఆనంద్ మార్గ్ దగ్గరికి వచ్చిన తర్వాత మెడిటేషన్, రాజాది రాజయోగం మెడిటేషన్ చేసిన తర్వాత, నేర్చుకున్న తర్వాత కొన్ని సంవత్సరాలు సన్యాసులుగా, అవధూతలుగా, ఆచార్యులుగా, ఆనంద్ మార్గ్ ఆచార్యులుగా ఉన్న తర్వాత ఆనంద్ మార్గ్లో ఎప్పుడు కూడా గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్, శ్రీ శ్రీ ఆనందమూర్తిజీ మాత్రమే ఉంటారు.
ఇంకొక వీళ్ళందరూ ఆచార్యులుగానే ఉండాలి, వీళ్ళకి సరదా గురువులుగా అవ్వాలని వెళ్ళారు, పెట్టుకోమన్నారు బాబా. వేరే దుకాణాలు పెట్టుకున్నారు, వాళ్ళు గురువులు అయ్యారు, అది వేరే విషయం. కాబట్టి ఇంత పెద్ద గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఇలా ముట్టుకొని పూర్వజన్మ స్మృతి కలిగించేవారు. తర్వాత లహరి మహాశయుడికి ఆయన పరమహంస యోగానందుల వారికి వాళ్ళ గురుదేవులు యుక్తేశ్వర్, యుక్తేశ్వర్ గురుదేవులు, యుక్తేశ్వర్ తర్వాత ఆయన ముందు గురుదేవులు లహరి మహాశయుడు, లహరి మహాశయుడు గురుదేవులు బాబా అవతార్, మహావతార్ బాబాజీ. మహావతార్ బాబాజీ ఒక యోగి ఆత్మకథలో చెప్పబడతారు క్లియర్గా. ఆయన ఈ యొక్క లహరి మహాశయుడిని లహరి లహరి అని పిలిచి ఆయన గుర్తుపట్టకపోతే ఇలా ఆజ్ఞాచక్రాన్ని ముట్టుకొని యాక్టివేట్ చేసి లోపల ఉన్నటువంటి గుహలో ఆయన లహరి గత జన్మలో చనిపోయినటువంటి దుప్పట్లని, కొండల్ని, ఆ కమండలాన్ని అన్ని దుమ్ము పట్టి ఉన్నటువంటి అన్నిటిని చూసి గుర్తు చేస్తారు. ఇది మన ప్రాచీన సంస్కృతి అంటే. గత జన్మలో ఆధునికతలో ఇది ఎప్పుడో జరిగినాయి కాదు, ఒక two hundred years back, hundred years back, nineteen ninety వరకు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఉన్నారు. అంతకు ముందు వరకు పరమహంస యోగానందుల వారు ఉన్నారు. ఇవన్నీ ఎంత శాస్త్రీయంగా, ఎంత పద్ధతిగా, ఎంత ప్రూఫ్స్తో చెప్తున్నాం. అండ్ మహాత్మా గాంధీ ఆయన వన్ మ్యాన్ కమిషన్ అపాయింట్ చేశారు. పూర్వజన్మల్లో ఒక అమ్మాయి చనిపోతే, శాంతిశ్రీ అనేటటువంటి ఆవిడ చనిపోతే గత నెక్స్ట్ జన్మలో పుట్టి ఆమె ఏం చేసింది, వాళ్ళ చిన్న పిల్లగా ఉన్నప్పుడు నేను ఆ ఊర్లో పుట్టాను, ఇగో వీళ్ళు నా మేనత్త, వీళ్ళు నా మేనమామ అని మొత్తం వాళ్ళ బంధువుల్ని ఆ గది గదిని చూపిస్తే ఆ గాంధీ మహాత్ముడే ఆదిరిపోయి జవహర్లాల్ నెహ్రూ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వన్ మ్యాన్ కమిషన్ వేశారు. ఆ రిపోర్ట్స్ అన్ని ఇండియన్ గవర్నమెంట్కి సబ్మిట్ చేసింది, గవర్నమెంట్కి సబ్మిట్ చేసిందయా. తర్వాత గవర్నమెంట్ అగ్రీడ్ it, సుప్రీంకోర్టులో కేసు జరిగింది, yes they have accepted it. ఎంత తతంగం, ఎంత ప్రూఫ్ ఉంది, you can Google it and show see, యూట్యూబ్లోకి వెళ్ళి చూడొచ్చు. ఇలా చెప్పాలి కానీ ప్రామాణికాలతో ఇది ఫస్ట్ జన్మే కావచ్చు. ఏంటది ఫస్ట్ జన్మ? సో ఈ జన్మలో మాత్రం క్లియర్గా చెప్తున్నాను నేను, అనేకమైనటువంటి గుర్తుల ద్వారా మనం నెక్స్ట్ గత జన్మలో మనం ఏమిటి, రాబోయే జన్మలో మనం ఏం పుడతాము అనేది డిసైడ్ చేస్తుంది. మన కర్మే డిసైడ్ చేస్తుంది. Actions decide. నువ్వు మంచి పనులు చేస్తే నెక్స్ట్ జన్మలో మంచి జన్మ పుడతావు, చెడ్డ కర్మలు చేస్తే చెడ్డ జన్మ ఎత్తుతావు, పతనం అయిపోతావు. ఉద్ధరే తుద్ధరాత్మన, ఆత్మను ఉద్ధరించుకోవాలి కానీ పతనం చేసుకోకూడదు. అందుకని శ్రీకృష్ణ భగవానుడు పెద్దలందరూ కూడా సుసైడ్ చేసుకోవద్దని చెప్తారు. అంటే మన ఆత్మను క్షోభింపజేసుకోకూడదు. మన ఆత్మని చంపుకోవడము, సుసైడ్ అనేటటువంటిది ఒక మహాపాపం, సిన్. దాని ద్వారా మనం ఏమైపోతామండి, అతఃపాతాళానికి వెళ్ళిపోతాం. ఎవ్వరు ఏ జీవైనా కూడా. అందుకనే పశు పక్షాదులు క్రిమి కీటకాదులతో సహా శ్రీకృష్ణ భగవానుడు ఐదు వేల సంవత్సరాల క్రితం వస్తే అంతకుముందు ఐదు వేల సంవత్సరాల క్రితం పరమేశ్వరుడు ఎద్దు మీద వచ్చాడు, వచ్చి తంత్రజ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ తంత్రజ్ఞానమే ఇది, గత జన్మలను గుర్తుపెట్టుకోవడం ఇవన్నీ కూడా.
ఆయన నవ్యమానవత విద్యా విధానాన్ని ఇచ్చాడు. వీళ్ళకి తెలుసా ఈ జ్యోతిష్కులకి, ఈ ప ఈ పంతుళ్ళకి? Neo humanistic education system which was implemented by the Romanian government ఇప్పుడు కూడా ఇన్కార్పొరేట్ చేశాడు ఈ రొమానియన్ గవర్నమెంట్. నియో హ్యూమనిస్టిక్ నవ్యమానత విద్యా విధానం పాలసీస్ చెప్పమను, మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ నడుస్తున్నాయని నేను చెప్తాను ఒక ప్రొఫెసర్గా. రెండవది మైక్రోవైటా థియరీని ఇచ్చాడు. సైన్స్ ఎలక్ట్రాన్ కూడా విచ్ఛిన్నం చేయొచ్చు. And the minutest particle that we get is microvita. Microvita ఆవిర్భావం వలన ఇప్పుడున్నటువంటి సైన్స్లో, నానో టెక్నాలజీలో, మొత్తం సైన్స్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చాయి. Radical and revolutionary changes in all fields of science and టెక్నాలజీలో మార్పులు వచ్చాయి. ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి నిర్వచనాలన్నీ మళ్ళీ నిర్వచించాం, పునర్నిర్వచించాలి. ఇప్పుడున్నటువంటి ఫార్ములాస్ అన్నీ కూడా పునర్నిర్మించాలి. ఇవన్నీ తెలుసా? ఇవన్నీ కూడా పూర్వజన్మ దీనివల్లే, మైక్రోవైటా కన్సెప్షన్ వల్ల గాడ్ పార్టికల్ అని చెప్పి మరి ఒక ఫిజిక్స్ మొన్న ఈ మధ్యన చనిపోయినటువంటి ఫిజిక్స్ నోబెల్ ప్రైజ్ విన్నర్ అదే చెప్పాడు. తర్వాత మీకు ప్రౌట్ అనేటటువంటి పాలసీతో ఒక చిన్న కంటెంట్ తీసుకొని doctor Ravi Batra Nobel Prize win చేయగలిగాడు. ఈ మైక్రోవైటా థియరీని ఈ రోజున Stanford University, Massachusetts Institute of Technology, యుఎస్లో ఉన్నటువంటి టాప్ టెన్ కాలేజెస్లో సబ్జెక్ట్గా ఇన్కార్పొరేట్ చేశారు. ఏం ఆషామాషిగా ఉందా? గత జన్మ అంటే, ప్రస్తుత జన్మ అంటే, రాబోయే జన్మ అంటే రాసుల వారికి చెప్పడానికి. సో this is how మీరు నిజంగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ పన్నెండు రాశుల వారికి ఎలా జరుగుతుంది అన్నది నేను చెప్తాను. మీరంతా నాకు కాల్ చేసి ఎవరైతే రియల్గా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు తెలుసుకోవచ్చు. మేమేమి దీన్ని ఏమంటారు, మేమేమి బిజినెస్ మ్యాన్లు కాదు, వ్యాపారవేత్తలం కాదు. ఈ ఛానల్ ఎప్పుడు కూడా twenty five by four by seven మీకు ఎప్పుడు సేవలు అందించడానికి రెడీగా ఉంటుంది. అందువలన కమర్షియల్ బేసిస్తో కాదు నాయన. అంతేగాని నాడీ జ్యోతిషం తీసుకొని డబ్బులు తీసుకోవడం, తంత్ర జ్యోతిషం పేరుతో డబ్బులు దొబ్బడం ఇవన్నీ మేము చెయ్యం. అప్పుడు we know ఎవరు సీరియస్ పర్సన్, ఎవరు జోకుల పర్సన్, ఎవరు లైఫే నాశనం అయిపోతుంది మీకు. ఎవరైతే సరదాగా లైఫ్ జోకులుగా తీసుకుంటారో జ్యోతిష శాస్త్రంలో వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి, నవ్వుల పాలైపోతాయి. ఎవరైతే సీరియస్గా తీసుకోండి, మీ జీవితంలో కరెక్ట్గా వచ్చేటటువంటి దోషం ఏమిటి తెలుసుకోండి, శాస్త్రం ప్రకారం చెప్పచ్చు. మరి పూర్వజన్మ కర్మల్ని మనం రాహు, కేతు ఇలాంటి కొన్ని గ్రహాలు ఉన్నాయి, వాటిలో అవి పూర్వజన్మ కర్మల్ని రాహుగ్రహం చెప్తుందంటే అసలు రాహుగ్రహం చెప్తుందని చెప్తున్నారు, బాగానే ఉంది. కొంతమంది యూట్యూబర్స్ బాగానే ఉంది. అసలు రాహు కేతువులే లేరురా నాయన అని చెప్పి గోగినేని బాబు వచ్చి బెల్ట్ పట్టుకున్నప్పుడు రారా మరి వీళ్ళు, వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి పంపిస్తాను గోగినేని బాబుని నేను. రాహుగ్రహాలు ఛాయాగ్రహాలు రాహుకేతువులు అసలు లేవంటే వీళ్ళు రాహు పూర్వజన్మ చెప్పేస్తుంది, కేతు కొంతవరకు చెప్పేస్తుంది. చెప్పు మరి కరెక్ట్గా, హౌ ఎలా చెప్పుద్ది చెప్పు. ఇవన్నీ కూడా తెలుసుకోవాలి నాయన. కాబట్టి కాల్ చేయండి. పన్నెండు రాశుల మీద ఎలా ఎలా పుడతారో నేను చెప్తాను. simha rasi ఈ simha rasi వాళ్ళకి పూర్వజన్మలో ఏంట్రా నాయన జన్మ అంటే ఏం పాపాలు చేశారా నాయన అంటే ఇతరుల పిల్లల పుస్తకాలు దొబ్బేశారు, అందుకే ఈ జన్మలో వాళ్ళ పిల్లలకు చదువు రాదు. ఇతరుల పుస్తకాలు వాళ్ళ పెన్నులు దొబ్బేశారు, చిన్నపిల్లల దగ్గర చాక్లెట్లు దొబ్బేశారు. ఈయనారా చేశారంటే simha rasi వాళ్ళు పెద్ద పెద్దగా చేయర్లే, ఎందుకంటే దాన గుణం ఒకటి ఉంది వీళ్ళకి. కాబట్టి అహంకారులు అయిపోతారు. ఏమిటంటే వీళ్ళ పిల్లల్ని వదిలేశారు వీళ్ళు సరిగ్గా చూడకుండా, వీళ్ళ పిల్లలు డబ్బులు తినేశారు వీళ్ళు. అందుకనే సూర్యుడికి శనికి పడదు. సూర్యుడు ఏం చేస్తాడు? simha rasi వాడు ఆయన మనవాడు శని శనీశ్వరునే నువ్వు నల్లగా ఉన్నావని చూడకుండా వదిలేస్తాడు. ఛాయాదేవిని పెళ్ళాన్ని వదిలేశాడు, ఈ యొక్క శనీశ్వరుని వదిలేశాడు. కొడుకు ఊరుకుంటాడా మరి? వచ్చిన తర్వాత శనీశ్వరుడు అని తండ్రిని కూడా చూడకుండా తోలు తీసేస్తాడు. కాబట్టి ఈ యొక్క simha rasi వాళ్ళకి ఏం చేశారంటే గత జన్మలో వాళ్ళ పిల్లల్ని వదిలేశారు, వాళ్ళ పిల్లల్ని వదిలేశారు. ఈ జన్మలో ఏం చేస్తారంటే మరి వీళ్ళు సింహరాశులుగా పుట్టారు. సింహాలుగా పుడతారా అండి అంటే సింహాలే అయ్యి దానగుణం ఎక్కువ ఉంటుంది simha rasi వాళ్ళకి. కాకపోతే దానం చేసి వంద మందికి చెప్తారు, అదే బ్యాడ్ కొంతమంది. అట్లా చేయకూడదు. అలా చేయడం వల్ల నెక్స్ట్ జన్మలో మీకు మోక్షం రాదు. ఈ simha rasi వాళ్ళు రాబోయే జన్మలో ఏమవుతారో మనం తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. కాబట్టి ఈ యొక్క simha rasi వాళ్ళు ఏంటి అంటే మాంసం ముక్కలు బాగా ఇష్టం ఈ జన్మలో కూడా. అంటే ఒక జన్మలో సింహంగా ఎత్తారు కాబట్టి ఖండ ఖండాలుగా తింటారు. ఇది ఇది ఏం చేస్తుంది? వేటాడుతుంది. ఇతరుల యొక్క the rivalries the రైవల్స్ని వేటాడుతుంది. ఎవరైతే బిజినెస్ రైవల్స్ ఉన్నారో వాళ్ళని తరిమి తరిమి కొడుతుంది. కాబట్టి మహే మహర్షి యోగి వర్యాణం పుబ్బా నక్షత్రే మఖా నక్షత్రే సింహరౌసౌ జాతస్య మహర్ మహర్షి యోగి వర్యాణం. ఆయన ఎంటుకు ఊడిపోతే మేమంతా జపాలు చేసేవాడు వాడపల్లి వేద విద్యాలయంలో, మహర్షి వేద విద్యా మందిర్లో. ఆయన జస్ట్ ఒక వెంటికి ఉండిపోతే వంద మంది పంతుల్ని పిలిచేసి శాంతులు చేయించేవాడు మా గురువుగారు మహర్షి విద్యా మహర్షి గారు లండన్లో ఉండి. మరి అటువంటి వాళ్ళంతా కూడా simha rasi లో పుడతారు. కాబట్టి దీనికోసం మనం చేసినటువంటి పాపాలు ఏమిట్రా అంటే మనం పిల్లల్ని భార్యల్ని తృణీకరించడం, వాళ్ళని వదిలేసేయడం, ఈ జన్మలో కాస్త వాళ్ళ పట్ల మనం ఇతరుల పట్ల మనం ఆకర్షితులు అవ్వడం, ఇవన్నీ కూడా ఈ జన్మలో జరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం ఏ ఈ రాశి వాళ్ళు ఎలా పుడతారు నెక్స్ట్ జన్మ అనేది. శుభమస్తు.